ఇప్పుడు కాదు, గతంలో శాంతరాజు గారిని ఉండే వికలాంగుల నాయకుడు, చాలా మంది తెలుసు. మొట్టమొదటి వికలాంగుల సంఘం స్థాపించిన అప్పుడు అప్పుడు నేను శాంతరాజు మొత్తం ఒక ఆరేడు మంది. తర్వాత నరసింహులన్న బాగా ఉధృతం చేశాడు. నరసింహులన్నకు ఆరోగ్యరీత్యా నేను మంచి సపోర్ట్ ఇవ్వడం కాకుండా నరసింహులన్న బతికినంతకాలము ఆయన వాళ్ళ పెన్షన్, ఆయన మళ్ళీ పదివేల రూపాయల పెన్షన్ వాళ్ళ అమ్మది వచ్చిన తర్వాత ఆయన అప్పుడు మందులు నా దగ్గర ఆపాడు. అంతవరకు ఆయన నా దగ్గర మందులు తీసుకునేవాడు. దేనివల్ల అట్లా మీకు మాకు బాగా అటాచ్మెంట్ జరిగింది. ఇలాంటి ఉన్నప్పుడు నన్ను కాపాడుకుంటూ వచ్చారు ఎవరు? మీరే. అంటే పోగొట్టుకోకుండా, అంటే ప్రతిదీ ఇప్పుడు నాగరాజు అయితేనేమి, రామంజన్ అయితేనేమి, పెద్ద అయితేనేమి, ఇంకా రఘు చాలా మంది ఉన్నారు ఇక్కడ, ఇంకా ఆడబిడ్డలు అయితేనేమి, నన్ను కలుపుకొని పోయారు. మీరే కలుపుకొని పోకుంటే నేను వచ్చేవాడిని కదా. అట్లా అంటే సబ్జెక్టు అది అది ఏమైనా సమస్య ఉన్నా కానీ నా ఇంటి ముందు అంటే పైనకి ఎక్కి రాలేక కింద ఉండి మా సతీష్ ఫోన్ చేసి గంట అయినా గంటన్నర నా కోసం ఎదురు చూసి, నేను వచ్చిన తర్వాత నాకు ఐ ఐదు నిమిషాలు టైం ఇచ్చినా కానీ సాధక బాధలన్నీ చెప్పి దాన్ని ఎట్లా ప్లాన్ చేయాలని చెప్పేసి నాకు నన్ను మీ దృష్టిలో మీ వాడుగా నన్ను కాపాడుతున్నాడు. కాబట్టి నా ప్రత్యేక కృతజ్ఞత తెలుస్తున్నాను. పోరుబాట యాత్ర బాగా సక్సెస్ఫుల్ అయింది. ఎందుకంటే డిపార్ట్మెంట్ పరంగా చాలామంది నాకు ఫోన్లు చేసి చెప్పడం, రాజకీయంగా ఉన్నవారు చాలామంది ఫోన్ చేసి చెప్పడం చాలా ప్లస్ అయింది. ఆదోని, కోడుమూరు, ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు ఒక బాగా సక్సెస్ అయినట్టు. ఎందుకంటే అందరూ అంటే రామాంజనేయులు అందరూ కలుపుకోపోయినారు. విభిన్న ప్రతిభావంతుల్లో విభిన్నమైన మైండ్ సెట్ ఉంటుంది కాబట్టి ఏదో రకంగా కలుపుకొని పోయినాడు రామాంజనేయులు. దానికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. ఎవరు దాటిన తర్వాత ఎల్లప్ప గారికి బాగా బాధ్యత పెరిగింది. పాపం ఎట్లా కష్టపడినాడో ఏం లేదు. కోడిమూరు పోయినప్పుడు కొద్దిగా భయపడ్డా, ఏం నాగరాజు పరిస్థితి ఇట్లా అంటే, లేదా భయపడాల్సిన పని లేదు, ఎల్లప్ప బాగానే సెట్ చేసినాడు. కేవలం ఆయన సెట్ చేసింటే ఇంకా నా తెలిసి ఐదు వేల మంది దాటాల్సింది. కొద్ది ఈర్ష్య ద్వేషాల మూలంగానే ఆటికి వెయ్యి మంది దాకా రావడము అది ఎల్లప్పకే కొద్దిగా తమ్ముడు భయ్య వెంకటేశ్వరు ఎక్సలెంట్. ఒక వీడియో బాగా వైరల్ అయింది వెంకటేశ్వరుది. ఆ వీడియో తగ్గట్టు దాని పాట దేవుడు కరెక్ట్ ఆ పాట కూడా సెట్ కావడం. వెంకటేశ్వరులు మాత్రము ఈరోజు దేశ విదేశాల్లో కనపడుతున్నాడు. వికలాంగుల ప్రోగ్రామ్ అంటే మిత్రులు బాగా కనపడుతుంది. తమ్ముడు కూడా కష్టపడి అసలు నాకు తెలిసి నాలుగైదు కిలోమీటర్లు నడిచినాను. కాళ్ళు ఎట్లున్నానో ఏం లేదో పాపం దేవుడికే తెలుసు.
అంత హార్డ్ వర్క్ చేసినారు అందరు. నేను చాలా సంతోషపడుతున్నాను. ఆడబిడ్డలు కూడా చాలా మంది తిరగడం జరిగింది. ఎలా ఆడ ప్రోగ్రాము ఎట్లా మేనేజ్ చేసుకొచ్చామో ఏం లేదో, కానీ సక్సెస్ చేసుకున్నాము. ఆ సక్సెస్ నుంచి బయటికి ఎట్లా వచ్చినామో మాకే అర్థం కాలేని పరిస్థితి.